మా దగ్గర ఉంటే నువ్వు మంచిగా ఉంటావు, నాకు కూడా నువ్వు తోడు ఉన్నట్టు ఉంటది కదా భవాని.
సుకన్య, మీరు ఆలోచించినట్టు కూడా మా వదిన ఆలోచించలేదే. మరి ఆడబిడ్డ సంసారం ఆగమైంది, ఆమెను ఓ నాలుగు రోజులు ఇంటికి తీసుకొచ్చుకుని ఉంచుకుందాం అనే ఆలోచన కూడా మా వదినకు లేదు. ఏమున్నా పుట్టింటికి వత్తది, పుట్టింటి కాడ నుంచి తీసుకుపోతుంది అన్న ఆలోచనే పెట్టుకున్నది. ఇక దాసుని చూస్తేనేమో గట్ల, ఎక్కడ పైసలు దొరికితే అక్కడ అందుకునుడు, తీసుకుపోయి తాగుడు, దోస్తులతోటి ఆడుడు, అప్పులు చేసి ఇంటికి వచ్చుడు. ఎన్నేండ్లని భరించుకోవాలని, ఇంకెన్ని రోజులని? ఇయ్యాల గడుతుందా రేపు గడుతుందా జీవితం? కట్టుకున్నంతోటే నూరేండ్ల జీవితం. ఈ కష్టం నేను ఎన్నొద్దులు పడాలని? ఎక్కడేం మంచిగా లేదు. అందరిని విడిచిపెట్టి ఒంటరిగా బతుకుదామంటే లోకంతో బాధనే. ఏ తప్పు ఏందైతే మొగ నిడిచిపెట్టి ఎందుకు బతుకుతుంది అని ఆలోచించుతారు తప్ప, మరి అది ఎంత కష్టపడితే ఆ మొగ నిడిచిపెట్టి ఇంటికి వచ్చి బతుకుతుందని ఎవ్వరూ ఆలోచించరే. ఆడదాని జీవితం ఎటు పెట్టినా తప్పే. అందుకే అంటారు ఆడదాని జీవితం అరిటాకు ఒకటే అని. తల్లిగారింట్లో ఉన్నన్ని రోజులు తల్లిగారిల్లే అంతా. పెళ్లి చేసి అత్తగారింటికి తోలినాక అత్తగారిల్లే నీ ఇల్లు బిడ్డ, కష్టం వచ్చినా సుఖం వచ్చినా అత్తగారింట్లోనే ఉండాలి అని తల్లిదండ్రులు అంటారు. చెప్పుకునటానికి రెండిండ్లున్నా ఆడపిల్లకు ఏ ఇల్లు సొంతం కాదే. ఆడదానికి అడ్డు ఎప్పంది ఇల్లు ఏదన్నా ఉన్నదంటే అది శ్మశానం ఒక్కటేనే.